గంగవరాన్ని మింగిన ఆదాని. దేశంలోని విలువైన మౌలిక వసతుల సంపదలైన విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు, గనులు కొంత గుప్తంగా ప్రధాని మోదీ సన్నిహితుడు ఆదాని సొంతపడడం రోజుకొక బయటకు వస్తుంది. సగం ధరకే అమ్మేసిన ప్రమోటర్లు, వాటాదారులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అదే దారి. ఐదేళ్ల కింద పోర్టు విలువ పదమూడు కోట్లు ఉంటే సామర్థ్యం రెట్టింపైన ఐదేళ్ల తర్వాత ఆరు వేలు కోట్లు అన్నట. దీని వెనక మతలబు ఏమిటో హైకోర్టులో పిల్లు కూడా దాఖలైంది. ఏపీకి చెందిన కృష్ణపట్నం పోర్టును కూడా ఆదాని గ్రూప్ కొనుగోలు చేసింది. అదే ఏడాది గంగవరం పోర్టును కూడా కొన్నది. ఈ రెండు పోర్టుల సామర్థ్యం సమానంగా అరవై మిలియన్ టన్నులే. కానీ కృష్ణపట్నం పోర్టును ఆదాని గ్రూప్ పదమూడు వేల ఐదు వందల డెబ్బై రెండు కోట్లు కొనుగోలు చేసింది. ఆ పోర్టుకి అప్పటికి ఉన్న విలువ పన్నెండు టెన్ పాయింట్ టూ పర్సెంట్ అధిక ధర కొనుగోలు చేసింది. ఈ పోర్టును ఇది ఆ గన్నవరం పోర్టును ఆరు వేల రెండు వందల పన్నెండు కోట్లుగా అప్పు కూడా ఉందన్నమాట. దాన్ని కొన్నది. గన్నవరం పోర్టుకు పైసా అప్పు లేదు. అంటే అంటే ఇప్పుడు కృష్ణపట్నం పోర్టుకి ఆరు వేల రెండు వందల పన్నెండు కోట్లు అప్పు ఉన్నది. అయినా సరే పదమూడు వేల ఐదు వందల డెబ్బై రెండు కోట్లు కొనుగోలు చేసింది. దీని సామర్థ్యం కూడా అరవై మిలియన్ టన్నులే. అలాంటిది గన్నవరం పోర్టుకి పైసా అప్పు లేదు. అయినా వాటాదారులంతా కలిసి పోర్టును కృష్ణపట్నం పోర్టుతో పోలిస్తే సగం ధరకు అమ్మేశారని, ఇందులో అక్రమాలు జరిగాయని ఏపీ హైకోర్టు వాద్యంలో పిల్లి కూడా దాఖలైంది. దీని గురించి ఒకసారి చూద్దాం. అంటే కృష్ణపట్నం పోర్టు ఆదాని సంపాదించారు. దాన్ని ఎంత కొన్నారంటే పదమూడు వేల ఐదు వందల డెబ్బై రెండు కోట్లు కొనుగోలు చేశారన్నమాట. దాని సామర్థ్యం అరవై మిలియన్ డాలర్లు. కానీ దానికి అప్పు ఎంత ఉంది? ఆరు వేల రెండు వందల పన్నెండు కోట్లు ఉంది. కానీ గన్నవరం పోర్టుకి ఒక్క పైసా కూడా అప్పు లేదు. అయినా వాటాదారులంతా కలిసి కృష్ణపట్నంతో పోలిస్తే అంటే అక్కడ పదమూడు వేల ఐదు వందల డెబ్బై రెండు కోట్లు అనుకుంటే దీన్ని సగం ధరకి అంటే ఆరు వేల రెండు వందల పన్నెండు కోట్లకి చాలా తక్కువ ధరకే ఆదానికి అప్పు అప్పు చెప్పారన్నమాట, ఆరు వేల కోట్లకి. దాని గురించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్తో పాటు భారతదేశ తూర్పు తీరాల్లో అత్యంత కీలకమైన గన్నవరం పోర్టును ఆదాని గ్రూపు సొంతం చేసుకుంది. దీనిపై విచారణకు జాయింట్ పార్లమెంట్ కమిటీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. ఏపీలోని కోస్తా తీరం అభివృద్ధిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం పోర్టును అభివృద్ధి చేస్తుంది. అందులో భాగంగా విశాఖ జిల్లాలోని గన్నవరం పోర్టును కూడా అభివృద్ధికి ఇచ్చిందన్నమాట. ఈ పోర్టు ప్రమోటర్గా డివిఎస్ రాజు, ఆయన కుటుంబం ఉంది. పోర్టులో ఆయనకు యాభై ఎనిమిది శాతం వాటా ఉండేది. అంతర్జాతీయ కంపెనీ అయిన వార్బర్గ్ పిన్కమ్తో ముప్పై ఒకటి పాయింట్ ఐదు శాతం వాటా ఉంటుంది. ఏపీ ప్రభుత్వానికి పది పాయింట్ నాలుగు శాతం వాటా ఉండేది. వీరందరి నుంచి పోర్టును ఆరు వేల రెండు వందలు కొనుగోలు చేసినట్టు ఆదానికి చెందిన ఏపీ సెజ్ రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో ప్రకటించింది. డివిసీ రాజుకు సంబంధించిన యాభై ఎనిమిది కోట్ల వాటాను మూడు వేల ఆరు వందల నాలుగు కోట్లకు, వార్బర్గ్ చెందిన ముప్పై ఒకటి పాయింట్ ఐదు శాతం వాటాను ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై నాలుగు కోట్లకు, ఏపీ ప్రభుత్వానికి చెందిన పది పాయింట్ నాలుగు శాతం వాటాను ఆరు వందల నలభై ఐదు కోట్లు కొనుగోలు చేసినట్లు ఆదాని గ్రూప్ ప్రకటించిందన్నమాట. ఏమిటి మతలబ్ అని చూస్తుంటే గన్నవరం పోర్టుపై ఆదాని గ్రూప్ నాకు ఎప్పటి నుంచో కన్ను ఉంది.
రెండు వేల పదిహేను నుంచి ఈ పోర్టును సొంతం చేసుకునేందుకు ప్రయత్నిస్తుంది. వార్బర్గ్ సంస్థ పోర్టులోని తన వాటాలో కొంత మొత్తాన్ని అమ్మాలని రెండు వేల పదిహేనులో ప్రయత్నిస్తుంది. అప్పుడే అంటే రెండు వేల పదిహేనులోనే ఆ కంపెనీ తన వాటాను పదమూడు కో పదమూడు వేల కోట్లుగా లెక్కగట్టి అమ్మకానికి పెట్టింది. అప్పటికి ఆ పోర్టు వార్షిక సామర్థ్యం ముప్పై మిలియన్ టన్నులే. కానీ రెండు వేల పంతొమ్మిది నాటికి అది రెట్టింపు అరవై మిలియన్ టన్నులకి వార్షిక సామర్థ్యానికి గన్నవరం పోర్టు చేరింది. వార్బర్గ్ అమ్మకాన్ని పెట్టిన సమయంలో ఈ పోర్టును మొత్తం దక్కించుకునేందుకు ప్రయత్నించిన అదానీ గ్రూపు గన్నవరం విలువ పోర్టు విలువను అంచనా వేసే బాధ్యతను ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు మకారీస్ క్యాపిటల్కు అప్పగించింది. క్యాపిటల్ క్వెస్ట్ కూడా తెలిపిందనమాట. ఇక్కడ సీన్ కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిది నాటి రెట్టింపు ఎగుమతి దిగుమతి సామర్థ్యం సాధించిన పోర్టు మొత్తాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో అదానీ గ్రూప్ కేవలం ఆరు వేల రెండు వందల కోట్లకు కొనుగోలు చేసిందని ప్రకటించింది. కోర్టు పోర్టులో వార్బర్గ్కు చెందిన ముప్పై ఒకటి పర్సెంట్ వాటాను రెండు వేల పదిహేనులోనే పదమూడు కోట్ల లెక్కగట్టారు. ఈ లెక్కన అప్పుడే పోర్టు మొత్తం విలువ డెబ్బై నుంచి ఎనభై వేల కోట్లు ఉంటుంది. అంతేకాకుండా పోర్టు వార్షిక ఆదాయం రెండు వేల ఇరవై ఆర్థిక సంవత్సరంలో ఆరు వందల యాభై కోట్లు పైగా ఉంది. సంస్థ వద్ద ఐదు వందల డెబ్బై కోట్ల నిధులు కూడా ఉన్నాయి. ఐదేళ్ల తర్వాత రెట్టింపు సామర్థ్యం సాధించిన పోర్టు విలువ దాదాపు రెట్టింపు పెరగాలి. కానీ విచిత్రం, వాటాదారులంతా కలిపి ఆదాని పోర్టును ఆరు వేల రెండు వందల కోట్లకు అమ్మేశారు. ఇదనమాట. ఇది ఆదాని పోర్టుని ఆదాని పోర్ట్స్ అంబానీ ఆదాని వాళ్ళు గన్నవరం పోర్టాన్ని మింగేశారు అంటారు కొంతమంది. ఏందన్నది భవిష్యత్తు వీడియోలో తెలుసుకుందాం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.